హాయ్, నమస్తే. ఈ లోకమిదిగో ఛానల్ ప్రియ మిత్రులందరికీ నా హార్టీ welcome. మనము అనేక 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 సరదాల విషయాల, విజ్ఞానాల, వింతల సంతోషాలు, వీటన్నిటి కోసం ఈ లోకమిదిగోని పెట్టుకున్నాం. అందులో ఈ తినేది వంటలు అనేది కూడా ఒక చిన్న పార్ట్. ఇంకా చాలా విషయాల్లో ఇది ఒక చిన్న పార్ట్. అందుకే అప్పుడప్పుడు ఇవి కూడా చూపిస్తుంటాను. ఓకే, సో ఎంజాయ్ చేద్దాం మీరు నేను అందరం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, మామూలుగా వంట అనగానే అది ఏదైనా ఏ రకమైనా ఎక్కువసేపు పొయ్యి మీద పెట్టి హీట్లో వాటిని బాగా వండి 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 ఒక అరగంట, ఒక ముక్కాలు గంట, ఒక 25 minutes ఇలాగా. సో ఎంతో కొంత దాంట్లోంచి కోల్పోతాం కదా, కానీ తప్పదు. అందుకే అలవాటు పడిపోయి అలాగే చేసేసుకుంటున్నాం. ఈరోజు ఏం చేద్దామంటే, అంత ఎక్కువ ఆ స్టవ్లు పొయ్యిలు జోలికి పోకుండా వీలైనంతగా ఏం చేద్దామా అని ఒక ఆలోచన. ఇప్పుడు ఒక పచ్చడి చేసుకుందాం ఈరోజు, ఓకేనా? ప్లీజ్. పచ్చడి ముందు భోజనంలో అదే కదా మన స్టార్టింగ్, పచ్చడి తర్వాతే కదా మిగతా అన్ని. కాబట్టి ఈరోజు ఆ పచ్చడి ఎక్కువ హంగామా లేకుండా సింపుల్ సింపుల్ సింపుల్. మీరు ఓకే ఓకే అయితే రెడీ పద. నేను ఈరోజు ఈ పచ్చడికి అదుగు నేను తీసుకున్నది ఒక దోసకాయని. ఇది పచ్చిగా తినేయచ్చు, వంకాయని ఇంకొక దాన్ని తినలేమేమో కానీ దోసకాయని అయితే పచ్చిగా తినేయచ్చు. సరే, మనం వండుకొని తినడమే అలవాటు కాబట్టి ఈరోజు దీన్ని పచ్చడి రూపంలో తిందాం. దీనికి ఏం చేయాలి ముందు? మనం ముందు ఈ శుభ్రంగా కడిగేసి రెడీ చేసి పెట్టాను. దీన్ని స్కిన్ అంతా, ఈ దోసకాయ చెక్కు తోలంతా తీసేద్దాం. దీనికి నేను ఒక పీలర్ హెల్ప్ తీసుకుంటున్నా. ఈ పీలర్తో ఈ దోసకాయని మనం చెక్కు తీసేద్దాం. ఓకే. <laughs> ఇప్పుడు ఈ తోలు దోసకాయ చెక్కు మనకు వస్తుంది అన్నమాట. సింపుల్ <laughs> కదా. అలాగా ఇలాగా తీసేసుకొని వీటిని ముక్కలు చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము దీని తోలంతా తీసేసాం. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? దోసకాయకి ఒకదానికి, బీరకాయకి ఒకదానికి చేదు ఉంటుంది కాబట్టి దీన్ని ఒక కోసి ఒక చిన్నది నోట్లో వేసుకొని చూసి, అయ్యా నువ్వు చేదా మామూలేనా మంచిదా మంచేనా అని చెక్ చేసుకొని, ఆ తర్వాత దీంట్లో ఉండే ఆ దోస గింజలన్నిటినీ తీసి పక్కన పెట్టుకొని అప్పుడు ఈ ముక్కలతోటి మనము మొదలు పెడదాం. ఓకే, ఇప్పుడు దోసకాయని ముందు రెండు ముక్కలు చేసేసా. ఇప్పుడు దీంట్లో చేదు ఉందా లేదా చూద్దాం. చేదు లేదు, బాగుంది. ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఏం చేయాలి? ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఆ విత్తనాల్ని తీసేద్దాం. అంతే, ఇలా విత్తనాల్ని తీసేద్దాం. సో ఇలా మనము దోసకాయ చేదు చూసుకున్న తర్వాత ఆ లోపల ఉండే విత్తనాలన్నింటినీ తీసేసి ఇప్పుడు మనము ముక్కలు చేసుకుందాం. ఆ దోసకాయని రెండు సగాలు చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఒక సగాన్ని ఇలాగా చాలా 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 చిన్న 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 ముక్కలుగా చేసేసాం. చిన్న ముక్కలు. దీన్ని మాత్రం కొంచెం పెద్ద ముక్కలు చేస్తాను. చూద్దాం. దోసకాయలో సగం ముక్కని ఇలాగా కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా మనం చేసాం, పెద్ద పెద్ద ముక్కలు. ఇంకో సగం ఇదిగో ఇలా బుజ్జి బుజ్జి చిన్నగా తరుముకున్నట్టుగా చిన్న ముక్కలు చేసుకున్నాం. సో ఇవి రెండు. ఇంక మనకు నెక్స్ట్ కావాల్సింది ఏంటి? జిప్ ఇది ఏమేమి రెడీ చేసుకున్నాం? ఇదిగో కొత్తిమీర, ఉప్పు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ఇంతే, 5 వస్తువులు ఇవి. ఇప్పుడు మనం వీటిని పచ్చడికి కార్యక్రమానికి ముందుకెళ్ళిపోదాం. దానికి రెడీగా మన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇదిగో <laughs> దాని ఫ్రెండ్ ఇక్కడ. ఇది మన సీన్. ఇదిగో అన్నీ రెడీగా ఉన్నాయి, వరుసగా క్యూలో నిల్చొని ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు మనం మిక్సీలో ఆ పచ్చిమిరపకాయల్ని, పొడుగోటి పచ్చిమిరపకాయల్ని ముక్కలు చేసి వేసుకుందాం. ఒక 6-7 పడ్డాయి మనకి, అంతే. అది మన కారాన్ని బట్టి మనం ఎంత తింటామో, కావాలంటే 4 ఎక్కువ 4 తక్కువ. అలాగే కొత్తిమీర, ఇది కూడా చేతులతోటే 4 ముక్కలు చేసి లోపల పడేద్దాం. ఇంకేమున్నాయి? ఆ ఒక్క పచ్చిమిరపకాయ ఎక్కువ అవుతుందేమోనని ముందు జాగ్రత్తగా పక్కన పెట్టేసాం అనమాట. మళ్ళీ కారం అయితే పిల్లలు తినడం కష్టమవుతుంది కదా. ఇప్పుడు సాల్ట్ వేసేసాం, వెల్లుల్లిపాయలు కూడా 3-4 పడేసాం. ఇంకా మిగిలింది జీలకర్ర, అది కూడా వేసాం. అన్నీ వేసాం అబ్బా. ఇంక పోయి పోయే జిజ్జు అది. ఆ పచ్చిమిర్చి అదంతా మిక్సీలో వేసి ఒకసారి మిక్సీ చేస్తే అలా అదంతా మెత్తగా మెరిగిపోయింది. ఇప్పుడు మనం దాంట్లోకి మనం దోసకాయలని 2 రకాలుగా ముక్కలు చేసుకున్నాం కదా, ఇప్పుడు పెద్ద ముక్కలు వేద్దాం. పెద్ద ముక్కలు, ఆ పెద్ద ముక్కలతో పాటు కొత్తిమీర వేసేస్తాం. చిన్న ముక్కల్ని ఇప్పుడు వేయట్లే. ఇప్పుడు ఒకసారి మళ్ళా మిక్సీ సౌండ్ మనం విందాం. చూసారుగా, మొత్తం నలిగిపోయింది. దోసకాయ ముక్క ఎక్కడ మనకి కనిపించటమే లేదు. ఇప్పుడు మనం చిన్న ముక్కలు ఉన్నాయే దోసకాయలు, ఆ చిన్న ముక్కలు వేసి అవి నలగకుండా ఊరికే అలా కలిసిపోయేటట్లుగా 2 సార్లు మన సౌండ్ ఇద్దాం.
అంటే పంటి కింద మనకి కాసింత ముక్క తగిలేటట్టుగా అనమాట, మొత్తం గుజ్జు కాకుండా. అది మన ప్లాన్. అందుకని రెండు రకాల రెండు సైజులుగా దోసకాయ ముక్కలను కోసుకున్నాం. చూసారుగా, ఆ చిన్న చిన్న ముక్కలు కనిపిస్తూ ఉన్నాయి మధ్య మధ్యలో పంటికి తగిలేటట్లుగా. ఈ పచ్చట్లో ప్రత్యేకత ఏంటి? మనం దీన్ని పొయ్యి మీద పెట్టి పాత్రలో వేసి వేయించలేదు, హీట్కి గురి చేయలేదు. కోసినవి కోసినట్టు, ప్రకృతి మనకి ఇచ్చినవి ఇచ్చినట్లు ఇలాగే తయారు చేశాము. ఏమీ మార్చలా మనం. అది దీంట్లో స్పెషల్. పూర్తి ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యం, ఏమి కొంచెం కూడా డౌట్ లేకుండా కావాలంటే ఇలా పచ్చి పచ్చడిని తిందాం, అన్నంలోకో దేంట్లోకో దాంట్లోకి. కాదయ్యా కాస్త రుచి లేకపోతే ఏం బాగుంటుంది, కొంచెం రుచి యాడ్ చేద్దాం అనుకున్నారా? సింపుల్, తిరగమాత పెట్టేసుకుందాం. తెలుసుగా, బండిట్లో కొంచెం నూనె వేసి ఆ తిరగమాత సామాన్ అంతా వేసేసి కాస్త కరివేపాకు కూడా వేసేసి అనేసి దాన్ని తెచ్చి దీంట్లో పోయటమే. అప్పుడు తిరగమాత గుమగుమలతో పచ్చడి రుచి వేరే లెవెల్. మరి అది కావాలా? కంప్లీట్ న్యాచురల్ పచ్చడి, పచ్చి పచ్చడి కావాలా? చాయిస్ మీదే, నాది కూడా. లేదంటే సగం అది సగం ఇది చేసుకుందాం, ఏ బుద్ధికి అప్పుడు అన్నట్లు అది అప్పుడు ఇది ఇప్పుడు, రెండు రుచి చూద్దాం. మన నాలుక అన్నిటినీ తీసుకుంటుంది కదా. ఇదండి ఈరోజు మన పచ్చడి కథ, పచ్చి పచ్చడి కథ. ఇలా ఏ దాంతోటైనా చేసుకోవచ్చు. మరి ఎంజాయ్ చేద్దామా? నేనైతే చేస్తాను.
పచ్చడి రెడీ అయిపోయింది. గ్రీన్ chutney. ఇదంత గ్రీన్ గా రావడానికి దీనిలో మనం కొత్తిమీర వేసాం కదా, అందుకని ఆ దోసకాయ కలర్ ని డామినేట్ చేసి పచ్చదనంతో పచ్చి పచ్చడి తయారైంది. బాగుంది బా. దీన్ని మనం అన్నంలోకి, మజ్జిగ అన్నంలోకి, పెరుగు అన్నంలోకి బాగుంటుంది. ఇది హెల్తీ అండ్ లిటిల్ టేస్టీ పచ్చడి. ఎందుకంటే దీంట్లో నూనెలు రకరకాలన్నీ మిగతా అన్ని వేయలేదు కాబట్టి లిటిల్ టేస్టీ అన్నాను, but very good for our health. So మీ లోకమిదిగో కృష్ణేంద్ర ఈ రోజు మీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.